లక్ష్మీ వెంకటరమణ శివ శంకరాయ శివ శంభో మహాదేవా భోలా శంకరాయ శివ శంకరాయ శివ శంభో మహాదేవా హర ఓం హర ఓం నమ శివాయ నమ ఓం శివ ఓం నమ శివాయ నమ ఓం శంకరాయ శివ శంకరాయ శివ శంభో మహాదేవా భోలా శంకరాయ శివ శంకరాయ శివ శంభో మహాదేవ గణ ఘంటా భజే
డమ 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 డమరు భజే గణ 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 ఘంటా భజే.
భోలా శంకరాయ శివ శంకరాయ శివ శంభో మహాదేవా భోలా శంకరాయ శివ శంకరాయ శివ శంభో మహాదేవ.
కుర్యాత్ సదా మంగళ.
సావధాన సుముహూర్తే.
సావధాన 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 లక్ష్మీనారాయణాభ్యం సావధాన.
శ్రీలక్ష్మీ కమలాలయ వసుమతి రామా జగద్రక్షిణి కళ్యాణి సకలేశ్వరి సరసిజ భాగ్యానుసంధాయిని శోభాంగీ విమలేశ్వరి విమలిని నారాయణి శ్రీ సదమంగళ. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన. స్వామిన స్వామివారికి అమ్మవారికి జీలకర్ర బెల్లం సమర్పణ జరుగుతుంది. అందరూ కూడా ఒకసారి చూసి నమస్కారం చేసుకోండి. గోవింద గోవింద. ఓం ధ్రువందే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువాః ధ్రువమితి ధ్రువం దీర్ఘమాయు.
పెళ్లి కూతురు కొంత పెడమరలి నవ్వేనే పెళ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెళ్లి కూతురు, పేరుగల జవరాలి పెళ్లి పెద్ద పేర పెళ్లి కూతురు, పేరుగల జవరాలి పెళ్లి కూతురు, పెద్ద పేరున ముత్యాల జడ పెళ్లి కూతురు, పేరంటాల నడిమి పెళ్లి కూతురు, పేరంటాల నడిమి పెళ్లి కూతురు, కంటే పెళ్లి కూతురు, పిరిదూరినప్పుడే పెళ్లి కూతురు, పిరిదూరినప్పుడే పెళ్లి కూతురు, పిరిదూరినప్పుడే పెళ్లి కూతురు, పతి పెరరేచినదిగో పెళ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత.
చప్పట్లు చప్పట్లు కొట్టండి. లక్ష్మీ వెంకటేశ్వర బ్రహ్మణే నమః. మాంగళ్య సూత్రాన్ని ధారణాగ్నిం కర్మ కరిష్యేతి సంకల్ప్యాః. రెండు పట్టుకోండి. కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శర మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తమస్తు. గోవింద. మాంగళ్యం తంతునానేన గ్రామరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శత మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు.
మనం చూసుడు కాదు, చప్పట్లు కొడుతుంది. పూజ చేయాలి, అందరం చూస్తాం. కొట్టండి చప్పట్లు.
గడపు చనబుల జాజరా మొల్లలు దురుముల ముడిచిన బరువున ముల్లపు సరసపు మురిపెమున మొల్లలు దురుముల ముడిచిన బరువున ముల్లపు సరసపు మురిపెమున జల్లన బొప్పొడి జాజగబతిపై చల్లేరతిమలు జాజరా జగడపు చనబుల జాజరా సకినల మంచపు జాజరా జగడపు చనబుల జాజరా భారపు కుచములపై పై గడు సింగారము నెరపెటి గంధబొడి.
సభ అమ్మా, సభ. గోవిందా గోవిందా గోవిందా. ఒక స్టెప్ ఎత్తాదమ్మా. కొంచెం ముందటికి అమ్మా, ముందటికి. సభ అమ్మా, అందరు సభ గట్టిగా. గోవిందా గోవిందా. అంటే మధ్యలో మధ్యలోకి అమ్మా.
అదే మాకు.
మన కుకునూరు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి పసుపు బాలాజీ వెంకటేశ్వర స్వామి వారి పద్దెనిమిదో వార్షిక బ్రహ్మోత్సవాలు. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా మొదటి రోజున విశ్వక్షేణ ఆరాధన, పుణ్యావచనము, రక్షాబంధనము, అంకురారోపణము, యాగశాల ప్రవేశ కార్యక్రమాన్ని చేసుకున్నాం. తిరిగి ఆ యొక్క ఆవాహిత దేవత ఆవనాలు, ఆవాహిత దేవత పూజ కార్యక్రమాలు చేసుకుని ఆ సాయంత్రం కుంకుమార్చన కార్యక్రమంతో తీర్థప్రసాద వితరణతో మొదటి రోజు కార్యక్రమం ముగిసింది. రెండవ రోజున ఆ యొక్క విశ్వక్షేణ ఆరాధన దేవత యొక్క పూజలు, తర్వాత ఆరాధన దేవత యొక్క అవనాలు చేసుకుని కళ్యాణోత్సవానికి స్వామివారి ఎదుర్కోలు మహోత్సవం, ఎదుర్కోలు మహోత్సవం తర్వాత కళ్యాణము అంగరంగ వైభవంగా ఆ గ్రామ వీధి వారు, గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలందరూ కూడా అంగరంగ వైభవంగా నిర్వహించినారు. ఈ యొక్క వేడుకల్లో భాగంగా రేపటి రోజున మనకు ఈరోజు సాయంత్రం రథోత్సవ కార్యక్రమం ఉంటుంది. రథబలి, రథాంగోత్సవం, రథ ఆదివాసాలు ఉంటాయి. తర్వాత సాయంకాలము ఆ రథబలితో ముగుస్తుంది ఈ రోజు కార్యక్రమం. రేపటి రోజున స్వామివారికి చక్రస్థానం, చక్రస్థానంలో చక్ర పెరుమాళ్ళని వేచింపజేసి చక్రస్థానాన్ని చేస్తాము.
హలో అమ్మ, అందరూ కూడా ఎవరి జాగాల వాళ్ళు.
చక్రస్థానం తర్వాత అందరూ కూడా గ్రామ పెద్దలు అందరూ కూడా కలిసి, దీక్ష స్వాములు అందరూ కలిసి సామూహిక సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు చేస్తారు.
అమ్మ అందరు లేవద్దు, ఎవరి జాగాల వాళ్ళు కూర్చున్నారు.
ఆ తర్వాత మహాపూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది. మహాపూర్ణాహుతి కార్యక్రమం తర్వాత స్వామికి ద్వాదశ ఆరాధన, ఈ యొక్క పన్నె సంవత్సరం ఒకసారి జరిగే ఉత్సవంలో భాగంగా నెలకు ఒక ఆరాధన చొప్పున పన్నెండు రకాల ద్వాదశ ఆరాధన కార్యక్రమం ఉంటుంది. కావున భక్తులందరూ కూడా రాత్రి సమయం వరకు ఈ యొక్క ద్వాదశ ఆరాధనలో పాల్గొని స్వామివారి అమ్మగారి కృపకు పాత్రలు కాగలరని జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
బ్రహ్మోత్సవాలు పద్దెనిమిదవ
శిష్యు రమేష్ గారు వారిని కొందరు లేపండి.
వేల్పూర్ మండలం కుకునూరు గ్రామము శ్రీవారి యొక్క బ్రహ్మోత్సవాల భాగంగా తేదీ నాలుగవ తేదీ నాడు నిత్య హోమము, అంకురా అంకురారాధన, దీంట్లో భాగంగా నిత్య హోమము,
స్వామి
అగ్నిహరణము, దాని తర్వాతి భాగంగా సాయంత్రం కుంకుమార్చన ఉంటుంది. దాని తర్వాత రోజు ఐదవ ఐదవ తేదీ నాడు నిత్య హోమము, దాని తర్వాత ఎదుర్కోలు, స్వామివారి ఎదుర్కోలు, దాని తర్వాత శ్రీవారి కళ్యాణ మహోత్సవము అంగరంగ వైభవంగా జరుపుకున్నాం ఈరోజు ఐదవ తేదీ నాడు. దాని తర్వాత రథ హోమము, రథ బలి, తర్వాత రథోత్సవం సాయంత్రం ఉంటుంది. ఆరవ తేదీ నాడు, చివరి ఆరవ తేదీ నాడు వచ్చేసి స్వామివారికి చక్రస్నానం, దాని తర్వాతి భాగం వచ్చేసి పూర్ణాహుతి, దాని తర్వాత సామూహిక సత్యనారాయణ వ్రతాలు ఉంటుంది. ఈ ఈ యొక్క పద్దెనిమిదవ వార్షికోత్సవం భాగంగా మా గ్రామ ప్రజలందరూ అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని చాలా బాగా జరుపుకున్నారు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. వినా వెంకటేశం ననాదో ననాదో సదా వెంకటేశం స్మరామి స్మరామి హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ.
అన్నదానం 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 ఎన్ని?
ఐదవ తేదీ నాడు రెండు రోజులు ఉంటుంది. ఈ భక్తులందరూ కావున అన్నదాన అన్నదాన క్రమంలో అన్నదాన కార్యక్రమంలో కూడా పాల్గొనాలని అందరికీ కోరుచున్నాము. కుకునూరు పసుపు బాలాజీ వెంకటరమణ గోవిందా.